లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ ఆధ్వర్యంలో విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు పంపిణీ చేశారు. దాతల సహాయ సహకారాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని పలువురు సూచించారు.
స్థానిక తులసీరామ్ చౌక్లోని మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్లో గురువారం జరిగిన కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ సభ్యులు పాల్గొన్నారు. ఈ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు, పెన్సిళ్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. క్లబ్ సభ్యులు నంబూరు శ్రీకుమార్ కుమార్తె చిన్ని సిరి అభిజ్ఞ పుట్టినరోజు సందర్భంగా ఈ సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షుడు నేరెళ్ల కృష్ణమోహనరావు మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో విద్యను అభ్యసిస్తూ ఉత్తమ విద్యార్థులుగా ఎదగాలని సూచించారు. క్లబ్ వ్యవస్థాపకుడు కాకరపర్తి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ విద్యార్థుల తల్లిదండ్రులు ఇంటి వద్ద తమ పిల్లలు ఎలా చదువుతున్నారో గమనించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కిక్కూరి చినకృష్ణారెడ్డి, నంబూరు శ్రీకుమార్, పాదర్తి వెంకటేశ్వరరావు, పాఠశాల ప్రధానోపాధ్యాయుని Katragadda Bhagyalakshmi, Ponnuru Aruna, R Nagarajakumari, B Sailaja, T Suresh Babu, T Venkatakrishna తదితరులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ ఆధ్వర్యంలో ఈరోజు మా క్లబ్ సభ్యులు లయన్ నంబూరు శ్రీకుమార్ గారు వారి కుమార్తె శ్రీమతి చిన్ని సిరి అభిజ్ఞ పుట్టినరోజు సందర్భంగా సాలిపేట ఇక్కడ తులసిరామ్ చౌక్లో ఉన్నటువంటి రెండు పాఠశాలలోని సుమారు 120 మంది విద్యార్థిని విద్యార్థులకు లాంగ్ నోట్బుక్స్, పెన్నులు, బిస్కెట్స్, ఎరేజర్స్, పెన్సిల్స్ ఇలా మొదలైనవి వాళ్ళకి అవసరమైనవి ఈరోజు వీళ్ళకి బహుకరించడం జరిగింది. ఆ పాప గతంలో కూడా కొన్ని కార్యక్రమాలు అన్నదానం అని అలాగా ఈ స్కూల్ పిల్లలకు అవసరమైనవి చేయటం జరిగింది. మా శ్రీకుమార్ గారు దాదాపుగా ప్రతి సంవత్సరం సేవా కార్యక్రమాలు మాకు 20 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నారు. సీనియర్ సభ్యుడు, 20 ఏళ్ళ నుంచి ఉన్న వ్యక్తి. అలాంటి సేవాగుణం కలిగి ఉండటం వల్ల కార్యక్రమాలు ఎక్కువగా చేయడానికి మా క్లబ్కు అవకాశం ఉంటుంది. పిల్లలు విద్య నేర్చుకోవడానికి వచ్చేటప్పుడు గురుతర బాధ్యతతో వాళ్ళు వాళ్ళ పిల్లలకి చదువును బోధిస్తుంటారు. వాటిని చక్కగా చదువుకొని వాళ్ళు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళేందుకు వీళ్ళు గురువులు ఉపయోగపడతారు. అలాగే తల్లిదండ్రులు ఇంటి దగ్గర బాధ్యతలు చూసి వాళ్ళని చక్కగా పెంచి పోషించి ఇక్కడికి పంపిస్తున్నారు కాబట్టి ఇది ప్రభుత్వ పాఠశాలలో ఉచితంగా అన్ని సౌకర్యాలు ఉంటాయి కాబట్టి
tenali స్నేహ వారి ఆధ్వర్యంలో నంబూరు శ్రీకుమార్ గారు వాళ్ళ పాప అభిజ్ఞ బర్త్డే సందర్భంగా ఇక్కడ మా స్కూల్లో ఉన్న 120 మంది పిల్లలకి బుక్సు, పెన్స్, అలాగే బిస్కెట్స్, పెన్సిల్స్ అవన్నీ పంచడం జరిగింది.
ఇది అభిప్రాయం.
ఆ పాప బర్త్డే సందర్భంగా లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళు ఇచ్చారు. ఎవ్రీ ఇయరు ఆ బర్త్డే సందర్భంగా మా స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు విద్యా దానానికి వాళ్ళు ప్రోత్సహిస్తున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మరికొన్ని జరగాలని, ఆ పాప ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో తులతూగాలని మా పాఠశాల స్టాఫ్ తరపున కోరుకుంటూ, మా విద్యార్థులు మా పాఠశాల స్టాఫ్ తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈరోజు మా లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ తరపున మా మిత్రుడు శివకుమారు వాళ్ళ పిల్లలు శివకుమార్ వాళ్ళ పాప పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఈ స్కూల్లో పిల్లలకి పెన్నులు, పుస్తకాలు ఏర్పాటు చేశాడు. మా క్లబ్లో మెంబర్లు అందరూ కూడా సేవాభావంతో అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. కనుక ఏదైనా సరే స్కూల్కి ఎక్కడైనా ఏదైనా కావాలని మాకు చెబితే వాళ్ళకి మేము మా క్లబ్ తరఫున పూర్తి సహకారం అందిస్తామని ఈ ముందుగా మేము తెలియజేస్తున్నాం.